Hello good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన స్పెషల్ చికెన్. మరి సండే అంటే చికెన్ ఉండవలసిందే కదా ఫ్రెండ్స్. మేమైతే ఎక్కువ చికెన్ వాడమనుకోండి, కానీ ఎప్పుడైనా ఒకసారి ఇలా రెడీ చేసి పెట్టుకుంటాం. చూడండి, ఎంతో టేస్టీ అయినా ఈ చికెన్ చికెన్ కర్రీని రెడీ చేసిన ఇది మీకు నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ అయిన ఈ చికెన్ కర్రీ తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక కేజీ చికెన్ తెచ్చుకున్నాము. దాంట్లో ఒక హాఫ్ కేజీ పకోడీ అయితే చేసిన ఫ్రెండ్స్. ఉన్న హాఫ్ కేజీలోని ఇలా శుభ్రం చేసి పెట్టుకున్నా కదా, దీంట్లో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్టు, కొద్దిగా గరం మసాలా మరియు కొద్దిగా చిటికెడు పసుపుని అయితే ఇలా వేసి మ్యాగ్నేట్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. అలానే అల్లం పేస్ట్ని కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నా. దాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు అల్లం ఆనియన్స్ పేస్ట్ కోసము ఆనియన్స్ని ఒక టమాటా, కొద్దిగా కొబ్బరి ముక్క, చిన్న ముక్క తీసుకున్నా. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకుని అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నా. అలాగే కొంత సరి దీ కర్రీకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుని, ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, కొత్తిమీరని వేసి వేపించుకున్న. వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం పేస్ట్ని అయితే వేసి వేపించుకున్నా. అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్స్ పేస్ట్ని కూడా వేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది ఎగిన చూసినగా ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా, అలాంటప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకుని ఇలా చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి నెమ్మదిగా. ఇలా ఫ్రై బాగా ఫ్రై అయిన తర్వాత మనకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ మీడియంలో పెట్టుకుని స్టవ్ అనేది ఒక మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అయితే ఇలా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గ్రేవీతో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మరి ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచేయాలి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కర్రీ అనేది ఇంకా బిర్యానీ మరి చపాతీ పూరీల్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వెజిటేబుల్ బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది, అలాగే బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.